పిండిమర వాళ్ళకి చూస్తూ ఉన్నాం. దాని మీదనే బతికే ఆ కుటుంబం పదిహేను వేలు పద్దెనిమిది వేల రూపాయలు నెలకి పిండిమర. అదేవిధంగా సెలూన్లో, అదేవిధంగా ఐరన్ బాక్సులు పెట్టి ఈ మధ్య పవర్తనం చేస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా చేసి చిన్న చిన్న కిరాణా వ్యాపారులు వాళ్ళ కొట్లలో ఎనిమిది వేల రూపాయలు, ఆరు వేలు, పదివేల రూపాయలు మేము ఎలా కట్టుకోవాలి అనేటువంటిది తీసి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పే చేయడానికి అప్పులు చేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇంత ఛార్జీలు వడ్డన వేసినా కూడా, వాళ్ళ నడ్డి విరిచినా కూడా నాణ్యమైనటువంటి అంటే నిరంతరాయకం లేకుండా విద్యుత్ అనేటువంటిది ఎక్కడైనా సరఫరా అవుతుందంటే అది లేదు. అనధికారికంగా కోతలు విధించి మనం చూసాం ఈ యొక్క సమ్మర్లో గోదావరి జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో అర్ధరాత్రి పవర్ ఆఫ్ అవుతే ఉక్కపోతకు ఎక్కువ అయ్యేసి ఈ సంవత్సరం ఉక్కపోత కూడా ఎక్కువ, నలభై ఎనిమిది డిగ్రీలు, నలభై ఎనిమిది డిగ్రీలు, నలభై ఆరు డిగ్రీలు ఆ యొక్క టెంపరేచర్లో ఇంట్లో ఉండలేక బయటికి రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం.